సార్ నమస్తే సార్.
నమస్తే.
మన జాతీయ జెండా గొప్పతనం గురించి చెప్పండి సార్.
మన దేశ చిహ్నంగా, మన దేశ గొప్పతనంగా మనం ఒక జెండాను ఏర్పాటు చేసుకున్నాం స్వాతంత్రం వచ్చాక. అది దాన్నే జాతీయ జెండా అని మనం అనుకుంటున్నాం. దాన్ని రూపొందించిన వ్యక్తి పింగళి వెంకయ్య అని మన తెలుగువాడు. అది మన తెలుగు వాళ్ళకందరికీ ఒక గర్వకారణం. మన తెలుగు వ్యక్తి రూపొందించినటువంటి జాతీయ జెండాని మన భారతదేశం అంతా మనం ఎగరేసుకుంటున్నాం అంటే, మన దేశ చిహ్నంగా మనం రూపుదిద్దుకుంటున్నాం అంటే అది మనందరి యొక్క గర్వకారణం. జాతీయ జెండాలో మూడు రంగులు ఉంటాయి: కాషాయము, తెలుపు, ఆకుపచ్చ. కాషాయమేమో శాంతికి చిహ్నం. ప్రజలందరూ శాంతి సుఖాలతో ఉండాలి, మనశ్శాంతిగా దేశం సుభిక్షంగా ఉండాలి అని శాంతికి చిహ్నంగా కాషాయాన్ని వాడతారు. అది ఆ రంగు పెట్టారు. మధ్యలో తెలుపు ఉంటుంది. తెలుపు స్వచ్ఛతకు, ఏ కల్మషాలు లేకుండా స్వచ్ఛంగా ఉంటాయి భారతీయుల మనస్సులు, భారతదేశం చాలా స్వచ్ఛమైంది అనేటటువంటి చిహ్నంగా తెలుపు రంగును పెట్టారు. మూడో రంగు కింద అన్నిటికన్నా కిందది ఆకుపచ్చ. ఇది దేశం అంతా సస్యశ్యామలంగా ఉంటుందని, మనం మన భారతదేశం ఎప్పుడూ పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉండాలని రూపొందించారు. కాబట్టి ఈ పింగళి వెంకయ్య అనేక మంది రకరకాల జెండాలు రూపొందించి అప్పుడు ఇచ్చారు దేశానికి. దాంట్లో పింగళి వెంకయ్య రూపొందించిన దాన్ని నిర్ణయించుకున్నారు, సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు తెలుపు రంగు ఉంటుంది మధ్యలో, అందులో మధ్యలో అశోక్ చక్రం ఉంటుంది. ఆ అశోక చక్రం అశోకుడు చాలా ధర్మ పరిపాలకుడని అని గుర్తుగా అశోక చక్రాన్ని మన జాతీయ జెండాలో ఏర్పాటు చేశారు. అంటే మన దేశంలో కూడా ధర్మం అశోకుడి కాలంలో ఉన్నట్టుగా ఉంటుంది అని గుర్తుగా అశోక చక్రాన్ని నిర్ణయించారు. దీన్ని ఎగరవేయడానికి కూడా కొన్ని షరతులు ఉన్నాయి. ఎవరంటే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ జాతీయ జెండాని ఎగరవేయకూడదు. దానికి ఒక స్వాతంత్రం వచ్చిన ఆగస్టు 15 1947 వచ్చింది కాబట్టి ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తేదీ ఆ జెండాను ఎగరవేస్తాం. పొద్దున్నే కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యాలయాలు, పెద్ద పెద్ద ఆఫీసులు అన్నీ కూడా, ట్రస్ట్లు, పెద్ద పెద్ద సంస్థల్లో ఈ జాతీయ జెండాల్ని ఎగరవేస్తాం. ఆ రోజు కోలాహలంగా ప్రజలందరూ పొద్దున్నే 6ంటికి 7ంటికే వెళ్ళి తలస్నానాలు చేసి, పిల్లలు స్కూల్ విద్యార్థులంతా మంచి మంచి బట్టలు వేసుకొని మరి స్కౌటు ర్యాలీ, ఎన్సీసీ ర్యాలీ ఇవన్నీ కూడా తీస్తూ ఉన్నారు ఇంత మునుపు. ఇప్పుడు తీయటం తక్కువైంది. స్కూల్ పిల్లలు భారతదేశానికి జై అంటూ స్వాతంత్ర సమరయోధుల గురించి వాళ్ళు స్లోగన్స్ ఇచ్చుకుంటూ ఊరేగింపులు కూడా ఇంతకు మునుపు ఎక్కువ చేసేవాళ్ళు. ఇప్పుడు అది కొంచెం సన్నగిల్లిందేమో అనిపిస్తుంది. ఇక అశోక చక్రం అందుకు గుర్తు. దాన్ని ధర్మ పరిపాలన గుర్తు అశోక చక్రం. అందులో ఉండే ఎగరేయడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఎక్కడంటే అక్కడ ఎగరేయకూడదు, ఎప్పుడంటే అప్పుడు ఎగరేయకూడదు. అది మనం స్వాతంత్రం వచ్చినప్పుడు రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం రోజు ఎగరేస్తాము. ఇక అది ఆ పొద్దున్నే ఎగరేయాలి. దానికి ఆ గడ కూడా ఇంత ఎత్తు ఉండాలి అనేది ఒక నియమం ఉంది. కానీ కొంతమంది ఆ నియమాలు పాటించట్లేదు. అతి తక్కువ ఎత్తున్నటువంటి కర్రకే కూడా జెండా ఎగరేస్తున్నారు. అది తప్పు. ఇంకా సాయంత్రం మళ్ళీ పొద్దు కుంకే ముందు దాన్ని ఉప్పదీసి జాగ్రత్త చేయాలి. ఆ జెండా కూడా శుభ్రంగా ఉండాలి, దాన్ని అగౌరవపరచకూడదు. అలాంటి వాళ్ళకి రూల్ ప్రకారం కొన్ని శిక్షలు ఉంటాయి. ఆ శిక్షలు కూడా అమలు అవుతాయి. అంత గౌరవంగా చూసుకోవాలి మన జాతీయ జెండాని. మన జెండాని మనం అగౌరవపరుచుకుంటే మన దేశాన్ని మనల్ని మనం అగౌరవపరుచుకున్నట్టు ఉంటుంది. కాబట్టి జాతీయ జెండా గురించి మనకు తెలిసిన నాలుగు మాటలు క్లుప్తంగా చెప్పాము. దాన్ని తెలుసుకోండి తెలియని వాళ్ళు. ఇది అబ్బాయి.